దూరంగా ఉన్న ఊరు కొండకు చేరువైతున్నది. కుంపటెండలు మండిన, కుంభవానలు కురిసిన, కుంపటెండలు ఉరిమిన, మింటి నుంచి పిడుగులెన్నో ఒంటిపైన రాలిన, చెక్కు చెదరక ఆది నుండి పాదులోనే ఉన్నది, కొండ ఉన్న చోటే ఉన్నది. నా పాట కూడా అక్కడే ఉంది. కదలదు మెదలదు పెదవి నిప్పి పలుకదు, తాబేలు ఓలే చెవులను తానేడ దాసుకున్నదో, తాబేలు ఓలే చెవులను తానేడ దాసుకున్నదో, మనమన్న మాటల పాటలను మనమన్న మాటల పాటలను మల్లప్ప చెప్పుతుంటది, కొండ ఉన్న చోట ఉన్నది. ఎత్తు తప్ప కొండలో ఏమున్నది గొప్పనుకుంటాము, ఉట్టిరాళ్ళ గుట్టనే మనకేమి పని అనుకుంటాము, చుట్టూ ఉన్న నీటి తావుల పుట్టి నిల్లని ఎరగము, ఆ కొండలన్నీ సాపు చేస్తుండ్రు నాయనా. కొండ పోతే ఒడిపిల్లు గునుగులు విడిసెలు పొదలు పచ్చని పొదలన్నీ పోతాయి. కొండ విసన్నగిరి కొండాలన్నీ మామ, విసన్నగిరి కొండాలన్నీ మామ, ఎవడు దవ్వుతుండో మామ,
సన్నగిరి
కొండాలని మామ ఎవరు దోతున్నారు మామ,
ఎవడు సన్నగిరి కొండాలని మామ ఎవడు మామ దోతున్నాడు మామ
తున్నారు మామ, విసనగి ఎవరు తోతున్నారు మామ, ఎవరు తోతున్నారు మామ.
కొండ దొవ్వి కొండ దొవ్వినాక ఊరికి, కొండ దొవ్వినాక ఊరికి వాన ఎక్కడ వానధార ఉంటది మామా. అరే ఎత్తు తప్ప కొండలో ఏముంది బండను కుంటరు, ఎత్తు తప్ప కొండలో ఏముంది బండను కుంటరు, ఉట్టి రాళ్ళ గుట్టనే మనకేమి మేలని అంటాడు, చుట్టూ ఉన్న నీటి తావులా పుట్టి నిల్లని తెలియదు. విసన్నగిరి విసన్నగిరి కొండాలెట్టాదొక్కే ముండ్ల పొదల కలిమి మంగళ బలగమంతా కొండల ఉంటది. ముండ్ల పొదల కలిమి మంగళ బలుగమంతా కొండల ఉంటది. వానసినుకుల సిగురును మేసి జానతనముత ఇరగ ఊస్తవి. సాగులేనే కొండ తావు సాగు ఎవ్వరు చెయ్యరయ్యా, కానీ తేనె తీయని తేనె తీయని కట్టలిస్తది. ఆ తేనె తుట్టలా తొవ్వుతున్నారు, ఆ నెమలి గొంతును విసుకుతున్నారు. కుందేళ్ళు లేళ్ళు మెకము జీవులు ఎందుకయ్యా మూగ జీవుల ఉసురు ఓసుకుంటారు. అవి మనిషి కన్నా మనిషి కన్నా ఎరుకతోనే మనిషి కన్నా ఎరుకతోనే ఈ మహిమ మైకి మేలు చేస్తాయి. కరుకుదేలిన రాళ్ళే కాని ఏ కరుకు
ఎలినా రాళ్ళే గాని
కరుకుదేలిన రాళ్ళే కాని కడుపులో జాలుంటది. వేట ఉచ్చులా జిక్కినట్టి ఉత్సువలలో జిక్కి జీవులు ఊపిరాడక గింజుకుంటే రాతి మొనలా సేతితోని రాతి మొనలా సేతి వేళ్ళు రాపిడితో ఉరులా దెంపుతవి. కొండదు వద్దయ్యా అన్నమయ్యకు కొండ తావు, అద్దంకి ఆ కొండ తావు, కవులకు ఇలా కొండ తావు, జైనమునులకు కొండ తావు, బౌద్ధ గురువుల కొండ తావు. కొండ పోయి కొండ పోయి బొందలైతే కొండ పోయి బొందలైతే మనకు మిగిలేదేమీ లేదు. పొత్తి కడుపు లోపల పోటెత్తె నీటి పాయలుంటవి. కొండ పందిరి నవ్వు కొండ పందిరి కొప్పు మీదనే సందె ఎన్నెలా నిలిచి ఉంటది.
కమ్మినా మబ్బు మేఘము, కమ్మినా మబ్బు మేఘము కొండ వెంటనే కురిసిపోతది. కొండల దొవ్వొద్దు, చెట్లను దొవ్వొద్దు, మనిషిని చంపొద్దు. ఎవడో తప్పు బుద్ధ భగవానుడే మనకు శరణ్యము. బుద్ధుని మార్గము తప్ప వేరే మార్గము లేదని అలవో
నమో బుద్ధాయ.
బోధి నీడలో కొలువైన ఓముని వీధి వీధిలో, మాలవాడ మాదిగవాడనే కాదు, వీధి వీధిలో నీ వెలిగే ఆమని, నీ అంతరంగమే కరుణకు ఆలయం భయా. అంబేద్కరా ఇతకరా నిన్ను మరువలేమయా, భరత జాతి ఖ్యాతి నీవయా. చీకటి శిశిరము సిగలో వేకువ పూతవు నీవు, మనవు బరని వేడి సెలగా నిలువరించు సలువ నీవు, ఎండిన వెలి గొంతుకలకు ఏరువాక రాగమీవు, నీలపు మబ్బుల మాటున కాదు మా మట్టి గోలెపు మట్టి గోలెపు నీళ్ళలో బింబమై మా దాహము తీర్చిన తండ్రివి. దీపదారి చూపుడేలు దిక్కులెల్ల వెలిగించు, పొత్తిట నీ తొలి చూపుకు మనువు కళ్ళ పొరలు తొలిగే, పొత్తిట తొలి చూపు వెలిగే మనువు కళ్ళ పొరలు తొగిలే, నువ్వు తడిమితే మసిగోడల మైల ఎల్ల వైదొలిగే, నాటిన కుల కసి కసి కుల కంచెల నీ పిడికిలి పెకలించే, నీ దారికి దారులన్నీ దారి నొసగి తల వెంచే. వెలివాడల కన్నీటి వెలివాడల కన్నీటి కడలి తలుపువల నీవు, మొనదేలిన మనుషులను కరుగించే జల నీవు, మహనీయా నీ చూపులు మంచు పూల సెలిమలు, మాయవాద వడగాడ్పుల నిలువరించు సలువలు.